నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు అయితే harvest కి రెడీ అయ్యాయండి. ఏమేమి వచ్చాయో ఏంటో చూద్దాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First కాకరకాయలు కోద్దాం. నెక్స్ట్ గ్రీన్ కలర్ వంకాయ రెడీ అయిందండి. నెక్స్ట్ ఇక్కడ టబ్లో వేసాను. నెక్స్ట్ ఎర్రబెండకాయలు కోద్దాం. ఎర్రబెండకాయలు బాగానే బాగానే కాస్తున్నాయండి. చిలకలు చూసారా? చిలకలో ఉడతలో మరి బెండకాయలను కూడా కొట్టేస్తున్నాయి చూడండి. బీన్స్ అయితే ఇంకా మొత్తం తినేస్తున్నాయి. బెండకాయలు కూడా స్టార్ట్ చేసాయి అనమాట. చూసారా, రెండు గ్రీన్ కలర్వి రెడ్ కలర్వి రెండు తింటున్నాయి. ఉడతలేమోనండి, ఉడతలైతే అంత హైట్ ఎక్కుతాయా చిలకలో మరి. బెండ మొక్కల గురించి మనం ఎన్ని మొక్కలు పెట్టుకుంటే కోసిన ప్రతిసారి కూరకు సరిపడా దొరుకుతాయి. ఇంకా కంప్లీట్ కేర్ గురించి ఒక వీడియో చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి చూడాలి అనిపిస్తే చెక్ చేయండి ఛానల్ని. మధ్యాహ్నం టప్పుడు కూడా ఇంకా వస్తూ ఉండాలి గార్డెన్లోకి. ఉడతలు చిలకలు పాడు చేసేస్తున్నాయి.
బాగా బెండ మొక్కలు బాగా పాడు చేసేసినాయి బెండకాయల్ని. ఎప్పుడూ లేదండి, ఇదే ఫస్ట్ టైం మరి. ఎందుకనో చూసారా, అప్పుడే వచ్చిన పిందెల్ని మొత్తం కాయ చెట్టును ఉండగానే తినేస్తున్నాయి. చూడండి కింద. చూద్దాం ఈరోజు మధ్యాహ్నం ఆ టైంలో గార్డెన్ పైకి వచ్చి చూడాలి, లేకపోతే ఇంకా ఎక్కువ మొత్తంలో వచ్చేయండి బెండకాయలు. చూసారా ఇక్కడ చూసారా కాకరకాయని కూడా కొట్టేసాయి, ముచ్చుకు కొట్టేసినట్టున్నాయి, కింద పడింది.
తొండ ఉంటుంది, తొండ ఉంటుంది.
తొండ కూడా తిరుగుతుందండి, మేబీ అదేనేమో. ఇంకా కాకరకాయ అంటే చేదుగా ఉంటుందిగా, నచ్చి ఉండదు, తినలేదు. నెక్స్ట్ బీరకాయలు ఉన్నాయి, కోద్దాం. ఈ పండు ఈగలకి లింగాకర్షక బుట్టలు అని ఉంటాయండి. నేను ఎప్పుడూ యూజ్ చేయలేదు, తెప్పించుకోవాలా చూస్తానండి. నిన్న కూడా ఒకరు కామెంట్లో అడిగారు, నాకు వాటి గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి తెలియదండి, నేను తెలుసుకుని మీకు చెప్తాను. నేను కూడా యూజ్ చేయాలి అనుకుంటున్నాను. బీరకాయలు ఇలా పండేగల వల్ల వంకర వచ్చేసి కుళ్ళిపోతాయి కూడా, మనకి వండుకోవటానికి కూడా పనిచేయవు, పాడు చేసేస్తాయి. వేరుశనగ వేసిన కంటైనర్లో తోటకూర మొక్క పడి మొలిచిందండి. చూసారా ఎంత హెల్దీగా ఉందో. ఇక్కడ వంగ మొక్క వేసిన కంటైనర్లో కూడా ఇవన్నీ పడి మొలిచిన మొక్కలు అనమాట. పర్పుల్ కలర్ వంకాయలు. చీమలు వచ్చేసినాయండి మొక్కలకి. దీనికి సొల్యూషన్ వెతకాలి. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పటి వరకు నేను గార్డెన్ స్టార్ట్ చేశాక ఎప్పుడు ఇలా చీమలు రావటం చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. వంగ మొక్కలకి బాగా పట్టినాయండి చీమలు, మొక్క మొదలు కూడా ఉన్నాయి. సెర్చ్ చేసి చూస్తాను దీనికి సొల్యూషన్ ఏంటో.
Next green colour long beans అండి. ఇవి కూడా అంతే పెయిన్ పట్టేసాయి. వర్షాలు పడుతున్నాయని చెప్పి నేను వేప నూనె అది స్ప్రే చేయలేదండి. బూడిద చల్లొచ్చు వీటికి. ఇంకా నేను వీటిని తర్వాత కట్ చేసి బూడిద చల్లుదామండి. బూడిద అంటే మనం మార్నింగ్ టైంలోనే చల్లుకోవాలి. తెచ్చింది లేదని చెప్పి చూస్తున్నాను. ఇవన్నీ కట్ చేసి పడేస్తే మళ్ళీ బాగా పెయిన్ పట్టేసాయి అనమాట. ఈ కంపోస్ట్లో పడేయటమే. చీమలు బాగా వచ్చేసినాయి అండి టూ డేస్లోనే. అంతకు ముందు లేవండి, టూ డేస్లోనే ఇవి ఎంత డెవలప్ అయిపోయినాయి చూసారా. పెయిన్ పట్టేసి దీనికి బాగా వచ్చేసింది పెస్ట్. రాడిష్ కోద్దాం అండి, సారీ రాడిష్ తీద్దాం. ఒకసారి చూడండి, లాస్ట్ టైం ఒకటి harvest చేసాం కదా, లేతగా బాగానే ఉంది. ఇంకా అన్నీ ఒకేసారి మనం కోసే బదులు చక్కగా రెండు రెండు చొప్పున అప్పుడు అప్పుడు రెండు అప్పుడు రెండు అలా harvest చేసుకుందాం. ఈసారి వీటితో జ్యూస్ చేసి ట్రై చేస్తానండి. ఇంకొకటి తీయండి పెద్ద సైజు. రాడిష్ జ్యూస్ ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం, ఈరోజు ట్రై చేద్దాం. చూపించండి ఒకసారి. అంటే కంటిన్యూస్గా వర్షాలు పడినప్పటికీ ఇవి కొంచెం చిన్న మొక్కలండి, అప్పుడే కొంచెం డిస్టర్బ్ అయినాయి అనమాట. సో చిన్న సైజులో వచ్చే దుంపలు ఇంకా ఉంచొచ్చు కూడా మనం ఒక వన్ వీక్ అలాగా చూద్దాం. జ్యూస్ కోసం అని చెప్పి నేను harvest చేసేసాను. ఈ ఆకులు కూడా మనం పప్పులో అలా వేసుకుని వండుకోవచ్చు అంటండి. టెర్రస్ పైన కూరగాయలు కోయటం అయితే అయిపోయింది, కిందకి వెళ్దాం. బీరకాయలు ఉన్నాయి కోద్దాం. ఇది చూసారా, పండేగల వల్ల ఇలా కాయ పాడు చేసేసిందండి. ఇంక ఇది పని చేయదు అనమాట, కంపోస్ట్లో పడేసుకోవటమే.
బాగానే దొరుకుతున్నాయండి ఇవాళ బీరకాయలు. నెక్స్ట్ గ్రీన్ కలర్ వంకాయలు కోద్దాం. నెక్స్ట్ ఇటువైపున పర్పుల్ కలర్ వంకాయలు. కింద మొక్కలు బాగా కాస్తున్నాయండి వంకాయలు. చూసారా ఎంత నిగనిగలాడుతున్నాయో. రోజు వంకాయలు కూడా ఎక్కువ మొత్తంలోనే వచ్చాయి.
నెక్స్ట్ ఆనపది పెట్టానండి నేల మీదే, పైకి సపోర్ట్ చేసి తీగలు కడితే పైకి పాకిందనమాట. రౌండ్ ఆనపకాయ కాయ రెడీ అయిందండి. ఈయన పైకి ఎక్కారు కోయటానికి, కనబడుతుంది చూసారా.
ఆ కాయ కోసి కిందకి తీసుకొచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. పందిరి మీద కూడా బాగానే పాకిందండి, పూత పింద బాగా దిగుతుందనమాట. మొన్న కంటిన్యూస్గా వర్షాలు వచ్చినాయి చూసారా, ఆ టైంలో వచ్చిన పిందండి ఇది. కొంచెం చిన్న సైజులోనే వచ్చిందని చెప్పొచ్చు, కానీ ఇలా లేతగా ఉన్నప్పుడే మనం వండుకుని తింటే బాగుంటుంది. కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. చూసారా, చాలా కలర్ఫుల్గా కనపడుతుంది ఈరోజు harvest. harvest టేబుల్ ఖాళీగా లేదని చెప్పి ఈ బేషన్ ఒకటి కింద ఉందండి, ఇంకా దానిలో సర్దాను, వెరైటీగా కూడా ఉంది. ఈరోజు అన్ని వెరైటీలు కూడా బాగానే దొరికాయి అన్నమాట. మరి ఎక్కువ తక్కువ కాకుండా చక్కగా కూరకు సరిపడా వచ్చాయి. ఈరోజు కొత్తగా ఆనపకాయ యాడ్ అయిందండి, రౌండ్ ఆనపకాయ. ఎర్ర బెండకాయలు కూడా బాగానే దొరికాయి అన్నమాట. చాలా వరకు చిలకలు కొట్టే బట్టి మనకి ఇంకా తక్కువ మొత్తంలోనే వచ్చాయని చెప్పుకోవచ్చు. కొంచెం గ్యాప్ కూడా వస్తుందండి నెక్స్ట్ టైం బెండకాయలు harvest చేయడానికి, ఎందుకంటే చిన్న చిన్న పిందెలు కూడా బాగా డ్యామేజ్ చేసేసాయి కదా. ఇలా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకుని మన ఫ్యామిలీకి వండి పెట్టొచ్చండి. చిన్న ప్లేస్ ఉన్న మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి. గార్డెనింగ్ చేయడంలో ఉన్న హ్యాపీనెస్ని నాతో పాటు మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేసి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching my videos అండి.